జర్నలిస్ట్ శంకర్కు చీమ కుట్టిన రేవంత్ రెడ్డిదే బాధ్యత. ఎవరన్నారు ఈ మాట అంటే కేటీఆర్ గారు. నిన్న కేటీఆర్ గారు పరామర్శించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు నిన్న journalist Shankar ఇంటికి వెళ్ళి, స్వగృహానికి వెళ్ళి తనని పరామర్శించి కుటుంబ సభ్యులకి తన భరోసానిచ్చారన్నమాట. ఒక ఓదార్పుని, ధైర్యాన్ని కల్పించారు. జర్నలిస్టుల పట్ల రాజ్యం ఏ విధంగా ప్రవర్తిస్తుందన్న దాన్ని ఆయన ప్రశ్నిస్తూనే శంకర్ కుటుంబానికి తోడుగా నిలిచారు. జర్నలిస్ట్ శంకర్కు కేటీఆర్ పరామర్శ, సర్కార్ తీరుపై తీవ్ర ఆగ్రహం. కొడంగల్ వెళ్లి రైతుల భూముల కబ్జాను ప్రశ్నించినందుకే ఎటాక్. రెక్కీ చేసి దాడి చేసింది రేవంత్ రెడ్డి సన్నిహితులే. పోలీసులు వ్యవహరిస్తున్న తీరు సరిగా లేదు. హత్యాయత్నం కేసు ఎందుకు నమోదు చేయలేదు? ఒక్క శంకర్ గొంతు నొక్కితే వందల మంది శంకర్లు పుట్టుకొస్తారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని హత్యా రాజకీయమా? జర్నలిస్ట్ సంఘాలు ఎందుకు నోరు తెరవడం లేదు? ఇవి నిన్న కేటీఆర్ గారు సంధించిన ప్రశ్నలు.
అయితే నిన్న కేటీఆర్ గారు మన శంకర్ ఇంటికి వెళ్ళి భరోసా ఇచ్చారు, మీకేం కాదమ్మా, మేమందరం ఉన్నాం, తెలంగాణ సమాజం అంతా శంకర్ అండగా ఉందని చెప్పేసి కేటీఆర్తో పాటు పలువురు నాయకులు వెళ్ళి ఆయనకు మద్దతు తెలిపారు. అయితే రేవంత్ రెడ్డి అనుచరులు చేయించారు అని చెప్పినట్టుగానే మనం ఆధారాలు చూపించాం. అదే వాస్తవాన్ని కూడా తెలంగాణ సమాజం ఈరోజు నమ్ముతుంది. కొన్ని కట్టుకథలు, కొన్ని ఏయో కుట్రలు చేసే ప్రయత్నం చేసినా అవన్నీ వాళ్ళకు బెడిసి కొట్టినాయి. అయితే ఇప్పటి వరకు కూడా అంటే దాదాపు శంకర్ అటాక్ జరిగి నాలుగు రోజులు దాటినా కూడా ఇప్పటి వరకు ఎవరిని అదుపులోకి తీసుకోలేదు. ఆ రోజు ఏది ఇద్దరైతే వచ్చిరో వాళ్ళిద్దరితోనే ఇప్పటికీ వాళ్ళని అరెస్ట్ చేసి దాన్ని నడిపిస్తూ తప్ప, కేసుని నీరుగారే ప్రయత్నం చేసుడు తప్ప దీనిపైన ఎలాంటి ముందడుగు మాత్రం ఈ ప్రభుత్వం చేయడం లేదు.
కథ నడిపిస్తారు, ముందు నడిపిస్తారు.
పోలీసు వ్యవస్థ కూడా ఒక్క అడుగు కూడా ముందుకేయట్లేదు. సో ఇప్పటి వరకు ఎందుకు చేయట్లేదని నిన్న కేటీఆర్ గారు ప్రశ్నించారు.
స్వయంగా కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, ఎలిమినర్ సిఐ గారి మీద సిఐ గారి మీద అనుమానాస్పదంగా ఉంది ఆయన ప్రవర్తిస్తున్న తీరు, కానీ ఈ కేసు విషయంలో జరుగుతున్నవన్నీ కూడా అనుమానం కలిగిస్తున్నాయి, దీనిపై ఖచ్చితంగా మేము డీజీపీ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తామని చెప్పేసి ఆయన ఒక మాట అన్నారు.
అంతేకాదు, అయితే ఇప్పుడు ఈ అటాక్ జరిగిన రోజులైనా ఇప్పటికీ మా ఆఫీస్ చుట్టూ నిఘా కొనసాగుతూనే ఉంది. ఒకరొకరు వచ్చి ఏం జరిగింది కనుక్కునే ప్రయత్నం చేసుకుంటూ కొంతమందిని మనకు ఎవరైతే మనకు అండగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెదిరించే ప్రయత్నాలు చేస్తారు. కొంతమంది మీడియా పేరుతో, కొంతమంది పోలీసుల పేరుతో వచ్చి అంటే ఒక మాఫియాలాగా వచ్చి ఇంకా రిక్కి నిర్వహిస్తున్న విషయం కూడా మీకు ఇప్పుడు దృష్టి తీసుకురాగలుగుతున్నాం. మీరు ఇక్కడ ఏ అడుగు పెట్టినా, మీరు ఇక్కడ ఏం చేసినా ఇక్కడ అంతా ఉన్నది తెలంగాణ సమాజం. ఇక్కడ ఉన్న ప్రజలంతా శంకర్కి అండగా ఉన్నవాళ్ళు. ఇక్కడ మీరు ఎవరిని కలిసినా ఏం చేసినా మాకు అప్డేట్ ప్రతి క్షణం వస్తూనే ఉంటుంది. మీలా రిక్కి నిర్వహించాం. ఇక్కడ మీరు ఎవరిని కలిసినా వాళ్ళే మాకు చెప్తారు, బిడ్డ వీళ్ళు ఇట్లా వచ్చిపోయారు, జాగ్రత్త బిడ్డ అని మేము బయటికి వెళ్ళిన ప్రతిసారి చెప్తుర్రు. మా ఆఫీస్కి వచ్చి చెప్తుర్రు, బిడ్డ వీళ్ళని చూస్తే మాకు ఏదో డౌట్గా ఉంది, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు మా గొంతుకు అవుతుర్రు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి బిడ్డ అని చెప్పి ప్రతి ఒక్కరు మాకు ఇక్కడ కలిసి ప్రతి ఒక్కరు చెప్తుర్రు. మీరు ఎవరిని కలిసిరో వాళ్ళు వాళ్ళు మాకు ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు మీలా రౌడీజంలా చేసేవాళ్ళు కాదు, మాకు అండగా ఉండేవాళ్ళు, తెలంగాణ సమాజాన్ని కాపాడుకునే వాళ్ళు.
నిన్న నిన్న నేను బండి అక్కడ ఆపుతుంటే బండి ఆపిన తర్వాత ఆఫీస్ లోపలికి వస్తుంటే అక్కడ పక్కనే ఒక కూరగాయలు పళ్ళు అమ్ముకునే అమ్మ ఉంటారు. ఏమైంది ఆయన శంకర్కి ఎట్లుంది, ఏ జరిగిందంట కదా, నేను లేకుండే అప్పుడు నాకేం తెలియకుండే అది ఏం జరిగింది అని తెలుసుకునే ప్రయత్నం చేసింది అమ్మ. అసలు భలే అనిపించింది నాకు, ఒకసారి ఉద్వేగానికి గురైపోయాను నేను కూడా. అంటే మన పట్ల రోజు చూసే వ్యక్తుల పట్ల వాళ్ళు మన మీద కనబరుస్తున్న ఆ ప్రేమ ఆప్యాయతని మనం ఎవరు తక్కువ చేయలేరు. దాన్ని మీ రాతల వల్ల మీరు ఏదైతే విష ప్రచారం చేస్తున్నారో మా మీద, రకరకాలుగా సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారం ఏదైతే ఉందో దానికి ముందు వీళ్ళ వీళ్ళ ముందు అది చాలా తక్కువ, వీళ్ళు చూపించే ఆప్యాయత ముందు అది చాలా చిన్నపోయిందని అనిపిస్తుంది నాకు ఈరోజు.
ఇప్పటికైనా పోలీస్ వ్యవస్థ మారాలి. స్వచ్ఛందంగా మీరు ఎంక్వైరీ చేసి ఇప్పటికే ఇద్దరు అరెస్ట్ చేసినట్టు కదా, ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు మిగతా వాళ్ళని? మీకు ఆధారాలు ఇచ్చాం, విజువల్స్ ఇచ్చాం, మీరు కూడా కొన్ని తీసుకెళ్లారు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? వాళ్ళని ఎందుకు ఇంకా గుర్తించడం లేదు? దీన్ని ఇప్పటికైనా మీరు స్వచ్ఛందంగా వాళ్ళని మీరు ఎలాంటి ఒత్తిడి లేకుండా స్వచ్ఛందంగా మీరు విచారణ చేసి మిగతా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలి. మీరు three not four three not seven పెట్టిరు, త్రీ ట్వంటీ ఫోర్ పెట్టారు, త్రీ not seven ఎందుకు పెట్టట్లేదని కూడా కేటీఆర్ ప్రశ్నించుడు. మేము ఆ రోజు చెప్పాం, అడిగాం ఎందుకు పెట్టలేదు అని.
ప్రశ్నించండి.
దానికి వివిధ కారణాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్టు మాకు కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. అలాంటి అనుమానాలు మీరు పులి స్టాప్ పెడుతూ హత్యాయత్నం ఇప్పటికైనా తేలింది కాబట్టి ఇప్పటికైనా వారిపై హత్యాయత్నం కింద కేసు పెట్టి వాళ్ళని మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. ఇప్పటి వరకు ఇన్ని రోజులు జరిగినా కానీ మీపై వస్తున్న ఆరోపణపై స్పందించకపోవడం కూడా మరింత అనుమానాలకు తావిస్తుంది. ఇదే అన్నిటికీ నిదర్శనంగా మారుతుంది.
నిన్న కేటీఆర్ అన్న మాటలు ఒకసారి చదువుకుంటే మనం, హస్తినాపురానికి చెందిన కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే కాంగ్రెస్ నాయకులు స్వయంగా రెక్కీ చేసి అమ్మాయిలను అడ్డు పెట్టుకుని హత్యాయత్నం చేశారు. పోలీసులు కేసు నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ల సాక్ష్యంగా దోషులు దొరికిపోయారు. ముఖ్యంగా ఎల్బీనగర్ సీఐ కానీ స్థానిక ఎస్ఐ కానీ వ్యవహరించిన తీరు అనుమానాస్పదంగా ఉంది. న్యాయ పోరాటంలో శంకర్కు అండగా ఉంటాం. సూత్రధారులను పాత్రధారులను న్యాయపరంగా శిక్షించే వరకు వదిలిపెట్టం. ఒక్క శంకర్ గొంతు నొక్కితే బెదిరి బెదిరిస్తాం, హత్యాయత్నం చేసి అడ్డుకుంటామంటే వందల మంది శంకర్లు మన తయారవుతారు, పుట్టుకొస్తారు.
బరాబర్ పుట్టుకొస్తారు.
మేము కూడా ఇలా ఆలోచించి ఉంటే, రాజ్యాన్ని అడ్డు పెట్టుకుని చేసి ఉంటే ఇవాళ ఎవరి వాయిస్ కూడా వినిపించేది కాదు. నాడు రాజ్యహింసను ప్రోత్సహించలేదు, తప్పు జరిగితే ఖండించే ప్రయత్నం చేశాం. శంకర్కు చీమ కుట్టిన ఘాటుపడ్డ రేవంత్ రెడ్డిదే బాధ్యత అవుతుంది. రేవంత్ మనుషులు ఇదంతా చేశారు. ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేయకూడదని పోలీసులను కోరుతున్నాను. అందరి పక్షాన్ని వహించాలని డిమాండ్ చేస్తున్నా, నిజాలు నిర్భయంగా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న శంకర్ను రాజ్యాన్ని అడ్డు పెట్టుకొని, పోలీసులను అడ్డు పెట్టుకొని అంతమొందించాలనుకున్న ఈ ప్రభుత్వ ప్రయత్నం అదృష్టవశాత్తు విఫలమైంది. వాళ్ళ కుటుంబానికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఒకసారి నోట్ చేసుకోండి పాయింట్.
ఇప్పటికీ ఇప్పటికి కూడా ఓ రకంగా బెదిరింపు మెసేజ్ వస్తూనే ఉన్నాయి. ఇంకా ఉంది, ముందే ఉంది అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వస్తున్నాయి. పాపం వాళ్ళు ఎంత కన్నీరు మున్నీరు అవుతున్నారంటే వాళ్ళ అమ్మ ఇంటికాడ ఒక్కతే ఉంటుంది, శంకర్ వాళ్ళ అమ్మ ఇంటికాడ ఒక్కతే ఉంటుంది. ఆమెను కూడా బెదిరించే ప్రయత్నం చేస్తారు. ఎందుకు ఇలా బెదిరింపులు?
చేత కాదా మీకు? డైరెక్ట్ ఎదిరించలేక ఇట్లా దొంగ చాటుకు దెబ్బ కొట్టి వాళ్ళ కుటుంబాన్ని బెదిరించి శంకర్ గొంతు మూయించాలనుకుంటే అది మీ భ్రమ, మీ పొరపాటు తప్ప బెదిరే వాళ్ళు కూడా కాదు. వాళ్ళ అమ్మ కూడా చెప్తుంది స్పష్టంగా, నాకు బెదిరింపు కాల్సి వస్తే బిడ్డ, అయినా సరే తెలంగాణ గొంతుగా నువ్వు నిలబడాలని చెప్పేసి వాళ్ళ అమ్మ నిన్న కేటీఆర్తో కూడా చెప్పింది అదే మాట. ఉంటాడు బిడ్డ, నా కొడుకు ఇట్నే నిలబడతాడు, జర మీరు అండగా ఉండండి, నా కొడుకుని కాపాడాల్సిన బాధ్యత ఈ తెలంగాణ సమాజంపై ఉందని చెప్పేసి ఆ అమ్మ చెప్పుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ ఏడ్చి చెప్పింది.
ఇప్పటికైనా పోలీసులు సరైన రక్షణ కల్పించకపోతే మేమే ప్రైవేట్ రక్షణ కల్పిస్తాం అని కేటీఆర్ గారు నిన్న అన్న మాటలు ఇవి.
అది అంటే పోలీస్ వ్యవస్థ ఇప్పటికీ ఎలాంటి స్పందన లేదు, ఇప్పటిదాకా ఏం జరిగింది కూడా ఇప్పటివరకు అప్డేట్ ఇవ్వడం లేదు. ఆయనకు అండగా ఉండాలి, ఎందుకంటే బెదిరిస్తున్నారు, ఆయనకు రక్షణ కల్పించిన బాధ్యత పోలీసుల పైన ఉంది. కానీ పోలీస్ వ్యవస్థ అలా ఏం లేదు. మీరు ప్ర ప్రైవేట్ సెక్యూరిటీ అంటే ఈ తెలంగాణ సమాజమే ఆయనకు ప్రైవేట్ సెక్యూరిటీగా ఉండి నిలబడి కాపాడుకుంటామని చెప్పేసి నిన్న కేటీఆర్ గారు చెప్పారు. ఇది ప్రభుత్వ వైఫల్యమే అయింది. చీమ చిటుకుమన్న రేవంత్ రెడ్డిదే బాధ్యత. శంకర్ పైన చీమ వాలినా దోమ వాలినా ఆ వ్యవస్థ ఆ బాధ్యత ప్రభుత్వానిదే, ఈ పోలీస్ యంత్రాంగానిదే అని చెప్పి నిన్న కేటీఆర్ చెప్పారు. ఎందుకు అనంటే ఇక్కడ దొరికిరు, ఇక్కడ జరిగిన దాడి అటెంప్ట్, మర్డర్ అటెంప్ట్, మర్డర్ చేయబోతే త్రుట్టు తప్పించుకున్నాడు కాబట్టి ఆయన బయటపడ్డాడు. ఈ రోజు రేపు ఏం జరిగినా ఈ ప్రభుత్వానిదే, రక్షణ కల్పించలేని ఈ పోలీస్ వ్యవస్థదే. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా వాళ్ళ నిందితులు కఠినంగా శిక్షిస్తే రేపు ఇలాంటి దాడులు జరగవు. మీరు ఇలాగే కేసులు నిర్వీర్యం చేసి నీరుగారి చేసే ప్రయత్నం చేస్తే ఇలాంటి దాడులు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు మేల్కొని రక్షణ కల్పించి న్యాయాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి, యంత్రాంగానికి ఉంది.
మనం ఇంకో వార్తకి వెళ్తే,
చదువు.
పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడది. వాస్తవం, పిల్లి శాపనార్థాలకి ఉట్టి తెగిపడది. అవును నిజమే, పిల్లి ఎన్ని శాపనార్థాలు పెట్టినా ఉట్టి తెగిపడది. News line Telugu Telanganam కూడా అంతే. మీరు జర్నలిస్ట్ శంకర్పై దాడి చేసి నాలుగు రోజులు ఆఫీస్కు వెళ్లకుండా ఆపారేమో, కానీ న్యూస్ లైన్ తెలుగులో ప్రశ్నించడం ఆగలేదు. తెలంగాణ పత్రికలో మీ ఆకృత్యాలను ఎండగట్టడం ఆగలేదు. వాటిని మీరు ఆపలేరు కూడా. ఎందుకంటే మాది తెలంగాణ లైన్, తెలంగాణ ప్రజల బాగు కోరుకునే లైన్, తెలంగాణ ప్రజలు ఒకనాడు చూసిన నీళ్ల కష్టాలు, కరెంటు కష్టాలు మళ్ళీ రావద్దని కోరుకునే లైన్. ట్రాన్స్ఫార్మర్లు కాలుతుంటే, పొలాలు నెర్రెలు బారుతుంటే, రైతన్నలు ఉరికొయ్యలకు వేలాడే దృశ్యాలు రాకూడదనుకునే లైన్ మాది. మాకు ఇలాంటి దాడులు, బెదిరింపులు లెక్క కాదు. యుద్ధ భూమిలో ఉన్న జవాను బుల్లెట్లకు భయపడితే యుద్ధం ఎలా చేస్తాడు? తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండడం మాకు ముఖ్యం. నాటి నుంచి నేటి వరకు వారి ప్రయోజనాలు కాపాడటమే లక్ష్యంగా పనిచేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం, ఇకపై పనిచేస్తాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎందుకంటే మా news line Telugu ఛానల్లో, తెలంగాణ దినపత్రికలో ఏనాడు అవాస్తవాలు ప్రచురించలేదు. ప్రతినిత్యం మేము వాస్తవాలను ప్రజల ముందు ఉంచుతున్నాం. అబద్ధాలను అందంగా ముస్తాబు చేసి నిజాలుగా ప్రచారం చేయలేదు. ఇప్పటి వరకు నిజాన్నే నమ్ముకొని ముందుకెళ్తున్నాం. ఇకపై కూడా నిజమనే దారిలోనే మా ప్రయాణం ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు ముక్కు సూటిగా చెబుతూనే ఉంటాం. సమాజంలోని సమస్యలను చూపిస్తున్నాం, వాటి గురించే పాలకులను ప్రశ్నిస్తున్నాం. ఇచ్చిన హామీలు నీటి మీద రాతలవుతుంటే వాటి గురించి ప్రజలు ప్రశ్నిస్తుంటే ఆ విషయాల్ని ప్రపంచానికి చూపిస్తున్నాం, వివరించి చెబుతున్నాం. అంతకు మించి వ్యక్తిత్వ హననాలు, వ్యక్తులకు మారుపేర్లు పెట్టు పెట్టి నోటికొచ్చిన బూతులు తిట్టే సంస్కృతి మాది కాదు. ఇది ఏ అంశమైనా వాస్తవాలను ప్రజల ముందు, ప్రభుత్వాల ముందు ఉంచే ప్రయత్నమే చేస్తున్నాం. ఇకపై కూడా చేస్తూనే ఉంటాం. మేము సరైన దారిలో చేస్తున్న ఈ పని మీకు అలవాటైన మార్గంలో వెళ్ళడం వెళ్ళడం లేదు కాబట్టి మీకు మింగుడు పడకపోవచ్చు. మేము నిజాలు చెబితే మీ గుట్టు రట్టవుతుందనే భయం మీలో కలుగుతుందనేది మాకు కూడా అర్థమవుతోంది. కానీ మీలాగా మాకు ఆ భయం లేదు, భయపడే ప్రసక్తే లేదు. ఇక్కడ మీకు మరో విషయం చెప్పాలి. మీరు ఒక్క జర్నలిస్ట్ శంకర్పై దాడి చేసి తెలంగాణ గొంతుకులై గొంతుకులై ప్రశ్నిస్తున్న వారిని భయపెట్ట భయపెట్టామని సంకలు గుద్దుకుంటున్నారేమో. అలా అనుకుంటే మీకంటే అవివేకులు ఉండరు. ఎందుకంటే తెలంగాణ కోసం ఒకనాడు టియర్ గ్యాస్కు, రబ్బర్ బుల్లెట్లకు, లాఠీలకు ఎదురెళ్ళి కొట్లాడిన తెలంగాణ ఇది. ఈ గడ్డకు అన్యాయం జరుగుతుందంటే ఏ బిడ్డ చూస్తూ ఊరుకోరు. ప్రతి ఒక్కరూ ఒక జర్నలిస్ట్ అయి మీ కుట్రలు, కుతంత్రాలు, దారుణాలను బయటపెడతారు. ప్రజలకు కళ్ళకు కట్టినట్లు వివరించి చెబుతారు. మీరు ఆనాటి రోజులు తెచ్చినా ప్రజలు ఆనాటి వాళ్ళు కాదు, ఇప్పుడు చాలా వివేకవంతులయ్యారు. ఒకనాడు రాష్ట్ర సాధన కోసం కోట్ల గొంతుకలు ఏకమయ్యాయి. ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు ఆ కోట్ల గొంతుకలు గలమే కాదు, కలమెత్తేందుకు సిద్ధంగా ఉన్నాయి. అందుకే చెబుతున్నాం, పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడది.
మీరు అటాక్ చేసి ఏం చేసిర్రు? శంకర్ని మిస్స తప్పించుకున్నారు. సో అత్యాయత్నం చేసి ఏం చేసిర్రు? ఇప్పటికు నాలుగు రోజులు శంకర్ రాకూకుండు, ఇంకో నాలుగు రాకూకుంటాడు. న్యూస్ లైన్ ఆగిందా? ఆగలే. ప్రశ్నించే గొంతుకలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. మేము పుట్టుకొచ్చా మీ ప్రశ్నలు, మీ చేసే అవినీతిని, అరాచకాలని బయట పెడుతున్నాం. తెలంగాణ పత్రికలో కూడా మీ అరాచకాలు ఎండగడుతూనే ఉన్నాం. మీరు చేసేది ఒకటే, కొట్టి నాలుగు రోజులు పండబెట్టుకోవచ్చారని, అంతమించి మీరు చేసేది ఏమీ లేదు, ఏమీ కాదు. మిమ్మల్ని బరాబర్ ప్రశ్నిస్తాం, మీరు చేసే అవినీతిని బయట పెడతాం, మిమ్మల్ని ఎదిరించి పోరాడి నిలబడి తెలంగాణ హక్కులని సాధించుకునే ప్రయత్నం చేస్తాం.
సాధించి తీరుతుంది.
మీరు ఇయ్యని ఇస్తానన్న మాటల్ని నిలదీస్తాం, ప్రజల పక్షాన కొట్లాడుతూనే ఉంటాం. అది సో మీ పిల్లి శాపనార్థాలు ఏం తగలదు మాకు. మీరు ఏ మార్గంలో వెళ్తారో ఆ మార్గం వెళ్ళలేం. మీరు భౌతికంగా దాడులు చేయొచ్చు, మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు హత్యలు చేయొచ్చు, మీ హత్యలు అయి మీరు చనిపోతున్నా మా గొంతుకు మాత్రం వినిపిస్తూనే ఉంటుంది.